గత ప్రభుత్వంలో లిక్కర్ మాఫియాకి పాల్పడిన దొంగలు జైలుకు వెళ్లి చిప్పకూడు తినడం ఖాయమన్నారు జనసేన పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జన సైనికుల సమీక్ష సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు వైసీపీ నాయకులు లిక్కర్ మాఫియాకు తెరలేపి వేల కోట్లు దోచుకున్నారని, దాచుకున్నారని అన్నారు ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ. లిక్కర్ స్కామ్లో దోషులుగా ఉన్న వారిలో ఇప్పటికే కొందరిని అరెస్ట్ చేశారన్నారు. భవిష్యత్తులో లిక్కర్ స్కామ్ నిందితులందరూ బయటకు వస్తారని, జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ జైలుకు వెళ్తారని జోస్యం చెప్పారు పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ.
అలాగే పాతపట్నం నియోజకవర్గ
మొదలుపెట్టిన ఈ కార్యక్రమం అక్కడ కూడా వార్డు అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరినీ కలుసుకుని దాదాపు మూడు రెండున్నర గంటల సేపు నాగబాబు గారు ఎంతో ఓపికగా ప్రతి ఒక్క నాయకుడి చెప్పిన అంటే పార్టీకి ఎలా మీ అధ్యక్షులందరినీ కలుసుకుని దాదాపు మూడు రెండున్నర గంటల సేపు నాగబాబు గారు ఎంతో ఓపికగా ప్రతి ఒక్క నాయకుడి చెప్పిన అంటే పార్టీకి ఎలా మీ.
ఎన్ఆర్ఈజిఎస్ నుంచి గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు
సీనియర్ నాయకులు, భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న సందీప్ అన్న కూడా వేదికని అలంకరించగా కోరుతా ఉన్నాను.
ప్రధానంగా ఎన్ఆర్ఈజిఎస్ నుంచి గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు.
అలానే రాజాం నియోజకవర్గ సమన్వయకర్త పొగిరి సురేష్, టెక్కలి నియోజకవర్గ సమన్వయకర్త Kiran Kumar, Kanitha Kiran Kumar, welcome to dais.
ఎవరైతే ఈ లిక్కర్ మాఫియా దొంగలు ఉన్నారో ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో లిఫ లిక్కర్ మాఫియా దొంగలు ఖచ్చితంగా జైలుకి వెళ్ళడం అయితే ఖాయం, చెప్పకూడదు తినడం అయితే ఖాయమని నేను పతి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ లిక్కర్లో దోచుకున్నారు, దాచుకున్నారు. ఇవన్నీ కూడా మరి అవినీతిలో, వైసీపీ ప్రభుత్వంలో అవినీతిలో భాగం. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే దోషులుగా ఉన్నారో అప్పటికి ఇప్పటికే మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో కూడా మిగతా లిక్కర్ స్కామ్ దొంగలందరూ కూడా బయటకు వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరూ కూడా జైలుకి వెళ్తారని తెలియజేస్తున్నాను.